వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రోజు అయితే చాలా చోట్ల విస్తారంగా వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణలో వర్షాలు ఆల్రెడీ మొదలవటం అయితే జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ప్రజెంట్ అయితే కురుస్తున్నాయి. అలాగే రాయలసీమలో కూడా ప్రజెంట్ అయితే ఆలూరు, ఆదోని, అలాగే గుంతకల్, ఉరవకొండ, ఏదైతే ఇటు కర్నూలు, ఏదైతే ఇటు బళ్ళారి ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ చోట్ల అయితే ప్రజెంట్ అయితే వర్షాలు మొదలవటం అయితే జరిగింది. ఇక గత కొన్ని రోజులుగా చాలా చోట్ల ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఎండలు ఉక్కపోత ఎక్కువగా అయితే ఉండటం జరిగింది. ఈ రోజు అయితే చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ చాలా చోట్ల విస్తారంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, అలాగే ఇటు సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే మరొక పక్కన ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, కామారెడ్డి, సంగారెడ్డి, అలాగే నిజామాబాద్, నారాయణపేట, అలాగే మెదక్ జిల్లాలో చాలా చోట్లయితే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే ఈ వర్షాలు కొంచెం తీవ్రంగా కూడా ఉండే అవకాశం అయితే ఉంది వచ్చే రెండు మూడు గంటలు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. అలాగే ఈ వర్షాలకు తోడుగా ఉరుముల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖపట్నం సిటీలో భారీ వర్షం అయితే నమోదవుతుంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాలో కూడా భారీ వర్షం అయితే నమోదవుతుంది. అలాగే ఈరోజు ఉదయం సమయంలో అమలాపురం, కాకినాడ, రామచంద్రాపురం, రాజానగరం ఈ ఏరియాలో కూడా వర్షం అయితే నమోదవడం అయితే జరిగింది. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఇంకా ఎక్కువ చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ప్రజెంట్ అయితే ఈ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి, కొంచెం అలర్ట్గా అయితే ఉండండి.
Thank you.
ఇక రాయలసీమతో పాటుగా తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తాంధ్రలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, Sathya Sai, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి.
He today sent
కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఎక్కువ చోట్ల భారీ వర్షాలు ఉంటాయి.
today sent you.
ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా ఉంటే ఉండండి. Thank you అండి.